Telugu moralstories.
పిల్లలు, ఈరోజు కూడా ఒక మంచి కథతో మీ ముందుకి వచ్చేశాను. విందామా కథ? కష్టపడి పని చేయడం వల్ల ఎంత లాభమో తెలుసుకుందాం. ఒక గ్రామంలో ఒక పనివాడు ఉండేవాడు. అతనికి కష్టపడి పని చేయడం మాత్రమే తెలుసు. ఆ ఊరి జమీందారు ఆ పనివాడుని పిలిచి ఒక పడవకి రంగులు వేయమని చెప్పాడు. ఆ పనికి యాభై రూపాయలు ఇస్తానని కూడా చెప్పాడు. ఆ పనికి యాభై రూపాయలు చాలా తక్కువ అని ఆ పనివాడికి తెలుసు. కానీ ఏమీ అనకుండా వెళ్ళాడు. పడవకు కలరేద్దామని వెళ్ళగా అక్కడ పడవకు ఒక పెద్ద రంధ్రం ఉంది. రంధ్రం ఉండడం వల్ల పడవకు కలర్లు వేసినా కానీ ఉపయోగం లేదు అని పడవకున్న రంధ్రాన్ని పూడ్చిన తర్వాతనే కలర్లు వేస్తాడు పనివాడు. కలర్లు వేసే సమయానికి చీకటైపోతుంది. జమీందారు రేపు ఉదయాన నీకు పైసలు ఇస్తాను అని చెప్పి పంపించేస్తాడు పనివాడిని. మరుసటి రోజు ఉదయం జమీందారు కుటుంబం వేరే ఊరికి బయలుదేరారు. నది దాటి వేరే ఊరికి వెళ్తారు. తర్వాత జమీందారి నౌకరి వచ్చి ఆ పడవకి రంధ్రమున్నది అని జమీందారుకి చెబుతాడు. అది విన్న జమీందారు వెంటనే నది దగ్గరికి వచ్చి చూస్తాడు. కానీ అక్కడ తన కుటుంబ సభ్యులు క్షేమంగా తిరిగి రావడం చూసి విషయం అర్థమై పనివాడిని పిలిచి తాను ఇస్తానన్న దానికంటే ఎక్కువ డబ్బులు ఇచ్చి పంపిస్తాడు. ఊరి ప్రజలకు ఆ యువకుడి గురించి తెలిసి అందరూ అభినందిస్తారు. మనం చేసే పనిలో నిజాయితీతో కష్టపడి పని చేయాలి. ఎల్లప్పుడూ మంచే జరుగుతుంది.